ఇంక ఇప్పుడే టాయిలెట్ వేసాడు, నిక్కర తీస్తాం అనమాట. సో మీరు నిక్కర మీద ఫోకస్ పెట్టకండి, వాడు ఏం చేస్తున్నాడు అన్నదే చూడండి, సరేనా? ఇప్పుడే కవర్తోని బొమ్మలు పంపాడు. నేను వీడియో తీస్తున్నానని వాడికి అంచనా అయింది, ఎందుకంటే ఇక్కడ లైట్ వెలుగు వస్తుంది. ఓకే, లైట్ ఆఫ్ చేసేద్దాం. హలో గైస్, అందరికీ hi hi hi, bye bye. Follow చేయండి మా బుజ్జిగాడిని చూసి. నిక్కర్ నారాయణ, నిక్కర్ లేని నారాయణ. ఒరే ఒరే బక్కలోడా, మమ్మీ లాంటి బక్కలోడా, అబ్ చింటిగాడు, చింటిగాడు అంటున్నాను, నువ్వు పెద్ద చూసేది. వీడేదో చెక్ చేసేస్తున్నాడు. అవి సరిపోతాయా చింటి బాబు? చింటి బాబు, వీళ్ళకి ఎనీ టైం నేను టీవీ చూడకపోయినా వీళ్ళకైతే ఉండాలి బొమ్మల టీవీ, బొమ్మల ఛానల్.
మమ్మీ డబ్బు దొరకట్లేదు. మమ్మీ ఇది ఇచ్చారా?
ఓకే ఓకే చూసాంలేండి. వాడు ఏం వెతుకుతున్నాడంటే అభిగాడు, మా ఇల్లు ఎలాగ ఉంటుంది నాకు ఇంతవరకు తెలుసు, సో ఇంటి గురించి మీరు ఫోకస్ ఓకే. కానీ ఈ అభిగాడు ఉన్నాడు కదా, వాడు చెప్పాడు, వాడ వాళ్ళ త అదే తమ్ముడు జుట్టును పట్టుకొని మమ్మీ జుట్టు అదే పిలకలయ్యి రెండు పిలకలయ్యి తమ్ముడికి పెద్ద తల ఉంది కదా నేను అయితే హెయిర్ బ్యాండ్స్ తీసుకురానా అని చెప్తుంటే ఏది ఏ డాడీ ఏది చూపించావు ఇప్పుడు చెప్పు, చూపించావు ఏది చూపించావు? ఆ చార్ట్కి ఉంది కదా, బయటికి తీసి చూపించు ఒకసారి. ఎస్, ఆ చార్ట్కి నేను హెయిర్ బ్యాండ్ నిన్న పెట్టాను అనమాట. వాడు ప్రోగ్రెస్ తను ఏమంటారు, ఓకే ఏదో ఒకటి. ఓకే, అయితే ఆ బ్యాండ్ వాడు గుర్తొచ్చినట్లుంది. ఇంకా కింద ఉంటారా బాబు అన్నా సరే, ఏ అవి కింద ఉంటారా డాడీ? ఆ చాటుకు పెట్టుకున్న బ్యాండే కనబడిందా నీకు? ఫస్ట్ ఏం వెతుకుతున్నాడో అనుకున్నాను, అంటే నేను చెప్పిన మాట నేనే మర్చిపోయాను, అలానే వాడు బాగానే గుర్తుపెట్టుకున్నాడు. ఏ హలో ఇటు చూడు చిట్టు బాబు, చిట్టు బాబు, ఏ అభి వెళ్ళారా త్వరగా రా, జ్వరం తగ్గిందా? తగ్గలేదు, వెళ్ళారా వెళ్ళారా త్వరగా త్వరగా రా అమ్మా, త్వరగా రా. మిల్క్ అయితే బాబా ఫాలోవర్స్ని ఎలా అడుగుతుంది? హలో గైస్ చెప్పు. ఓ
హలో గైస్,
ఏం తీసుకొచ్చావు చూపించు. ఇది అంటే వాళ్ళ తమ్ముడు జుట్టు కండి, ఇది మమ్మీ జుట్టుకి.
మమ్మీ క్లిప్కి
చిన్నపిల్లలకి హెయిర్ బ్యాండ్ ఉండాలి, ఇలాంటివి ఉండకూడదు. ఓకే చూపి చెప్పు ఒకసారి, ఫాలో చేయండి అని చెప్పు డాడీ.
నేను చెప్పను.
ఒకసారి ఇటు చూడు, లైట్ వచ్చిందా? ఓకే ఇలా రా నువ్వు, ఫాలో చేయండి గాయస్ అన్నాను.
నువ్వు మమ్మీ ఫ్రెండ్ మమ్మీ ఫ్రెండ్ కాదా చెప్పు ఒక మాట. ఇల్లరే మమ్మీకి క్లోజ్గానే కదా ఉంటావు, మరి ఎందుకు అలాంటి మమ్మీ ఏది చెప్తే అది వినాలి. త్వరగా వచ్చే.
ఇది ఫాలో చేసుకున్నా.
ఓకే ఓకే. వాడికి స్కూటీ కొనమంటున్నాడు అనమాట. స్కూటీ అంటే అలా అది చిన్నపిల్లలు ఇలా వెళ్తారు కదా, ఆ స్కూటీ కొంటానులే, పుట్టినరోజు కొంటాను రా డాడీ నీ పుట్టినరోజుకి. మరి వీళ్ళు అడుగు, వీళ్ళకి మళ్ళీ చిరాకు వస్తుంది, ఏ మాటలు మాట్లాడిపోతే. నువ్వు మాట్లాడు ఏదో ఒకటి. వీడియో చూసారు కదా, కొంచెం ఫాలో చేయండి నన్ను.
వీడియో చూసారు కదా, ఒక ఫాలో చేయండి.
నీట్గా నీట్గా వీడియో చూసారు కదా,
వీడియో చూసారు కదా, ఫాలో చేయండి,
చెప్పు, లైక్ చేయండి,
లైక్ చేయండి,
చెప్పు,
సబ్స్క్రైబ్ చేయండి,
షేర్ చేయండి.
షేర్ చేయండి.
ఒక పన్ను వది వదిలి అది వచ్చేసింది, వాళ్ళు ఇంకో పన్ను వదిలింది. ఓకే గాయస్,
కానీ
చెప్పు.
కానీ
ఏ ఏ టచ్ చేయకూడదు, మళ్ళీ అలా టచ్ చేస్తే వదిలేస్తా మళ్ళీ పడలేను నేను. సరే ఓకే ఓకే, తమ్ముడు బిజీ బిజీగా ఆడే ఆడేసుకుంటున్నాడు. Okay guys, bye bye.
Okay guys, bye bye.